శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. సాధారణంగా మనం ఏదైనా ఒక వ్యక్తి చాలా విశేషంగా కష్టపడి పనిచేస్తున్నప్పుడు కంకణం కట్టుకొని పనిచేస్తున్నవరా అని మనం అడుగుతుంటాం. అంత విశేషమైనటువంటి స్థానాన్ని మన పెద్దలు మన కంకణానికి రక్షకిచ్చారు. అయితే భద్రాచల దివ్యక్షేత్రంలో కల్పవృక్ష నారసింహ స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో ధనత్రయోదశి నాడు ఇచ్చేటువంటి కంకణం అష్టముఖ గండబేరుండ లక్ష్మీ నారసింహ రక్ష ఖచ్చితంగా మన జీవితంలో అత్యద్భుతమైనటువంటి ఉన్నతిని ఇస్తుంది. ఎందుకయ్యా అంటే అష్టవిధాలైనటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగించి అష్టవిధమైనటువంటి భగవద్ అనుగ్రహం అనేటువంటిది అత్యద్భుతంగా కలిగించేటువంటి రక్ష. ఇది సంవత్సర కాలం ఈ రక్షను ఉంచుకోవడం అనేటువంటిది అత్యంత విశేషం. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రాత్రి విశేషమైనటువంటి హోమాన్ని నిర్వహించి ఆ రక్షని సుమారు ఒక వెయ్యిన్ని ఎనిమిది మందికి పంతొమ్మిదో తారీఖు ఆ రక్షణ ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉండి మేము కూడా ఈ రక్ష కావాలి, మా కుటుంబంలో ఖచ్చితమైనటువంటి ఉన్నతి కావాలి అనుకునేటువంటి వారు తప్పకుండా స్వామివారిని దర్శించి ఆ స్వామివారి యొక్క అష్టముఖ గండబేరుండ లక్ష్మీనరసింహ స్వామివారి యొక్క రక్షణ తీసుకొని వెళ్ళొచ్చు. సర్వేజనా సుఖినో భవంతు.